అందరికీ నమస్తే అండి. ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మొదటి మూడు నెలలు పెద్ద యాక్టివ్గా లేరు. ఈవెన్ ఆయన అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి వెళ్ళినప్పుడు కూడా ఆయన తడబడ్డారు. ఆయన పేరే ఆయన సరిగ్గా చెప్పుకోలేకపోయారు. ఫేస్లో కాన్ఫిడెన్స్ లేదు, కళ లేదు, పూర్తిగా భయం, సహనం, కోపం అదంతా కూడా మొహంలో కనిపించాయి. కానీ అలా అలా కొన్నాళ్ళు గడిచేసరికి జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ అగ్రెసివ్నెస్ వచ్చేసింది, ఆ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఇప్పుడు ఆయన గత కొన్ని నెలల నుంచి కూడా పార్టీ కేడర్తో మీటింగులు పెడుతున్నప్పుడు, పార్టీ నాయకులతో మీటింగులు పెడుతున్నప్పుడు చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు, చాలా అగ్రెసివ్గా కనిపిస్తున్నారు. మరి దానికి కారణం ఏంటి అనేది ఆ పార్టీలో ఇంటర్నల్గా ఏమైనా తెలిస్తే తెలియాలి. అయితే ఈ కాన్ఫిడెన్స్లో కూడా, ఈ అగ్రెసివ్లో కూడా ఆయన కొన్ని సాధ్యం కాని మాటలను, కొన్ని సత్యదూరమైన మాటలను మాట్లాడడం కొంచెం విచిత్రంగా, విడ్డూరంగా ఉందన్నమాట. ఉదాహరణకి తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చాము అని ఈరోజు ఆయన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ జిల్లాకు చెందిన కొంతమంది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో మాట్లాడారు. జడ్పీటీసీలు, ఎంపీటీసీలు వాళ్ళందరితో మాట్లాడుతూ సేమ్ అదే స్పీచ్, తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చాము అన్నారు. ఎక్కడ తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చారు? ప్రభుత్వం, మన ప్రభుత్వం ఉన్నప్పుడు అంతా ప్రశాంతంగా ఉంది, ఎక్కడ ఏ గొడవ జరగలేదు అన్నారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నిక ఎన్నికలు కూడా చాలా ప్రశాంతంగా నిర్వహించాము అన్నారు. ఎక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించారు? చాలామంది చేతులు నరికేశారు. మాచర్లలో అయితే తెలుగుదేశం పార్టీ అగ్రనాయకులే అక్కడికి వెళ్తే వాళ్ళు వెళ్లకుండా రాడ్డుతో, ఐరన్ రాడ్డుతోనే వాళ్ళను కొట్టబోయారు. సో పుంగనూరు, కుప్పం లాంటి నియోజకవర్గాల్లో అయితే బెదిరించి భయపెట్టి కాళ్ళు చేతులు నరకడానికి వెంటాడారు. కర్నూలు లాంటి జిల్లాల్లో కూడా. సో చాలా చోట్ల భయోత్పాతం సృష్టించారు, రక్తపాతం సృష్టించారు. మరి ప్రశాంతంగా జరిగాయని ఏ విధంగా చెప్తారు? అలాగే ప్రశాంతంగా పరిపాలన జరిగింది అంటున్నారు. అలాగే తొంభై తొమ్మిది శాతం హామీలు అనేది అలా బట్టి పెట్టేసి ఉంచారు. ఎన్నికలకు రెండు నెలల రెండేళ్ల ముందు నుంచి, దాదాపుగా రెండు వేల ఇరవై రెండు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పాట పాడుతూ వచ్చారు. తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చాం, తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చామని. సరే, ఎన్నికల్లో ఓడిపోయారు. ఇప్పటికైనా మార్చాలిగా, ఆ స్క్రిప్ట్ మారాలిగా, ఆ డైలాగ్ మారాలిగా, ఇప్పటికీ మారట్లా. తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చామని మొదలుపెట్టారు. అయితే ఈ క్రమంలోనే ఆయన మాటల్లో చాలా స్పష్టంగా అగ్రెసివ్నెస్ కనిపిస్తుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది, ఆ వార్నింగ్ కూడా కొంచెం విపరీతం వైపరీత్యంగా కనిపిస్తోంది. సో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాము, జగన్ టూ పాయింట్ ఓ అంటే మనం మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రం ఏ ఒక్క అధికారిని, ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడిని వదిలిపెట్టము, మీరు అందరి పేర్లు నమోదు చేసుకోండి అని చెప్పి చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు. రాష్ట్రం ఎలాంటి పరిస్థితుల్లో ఉందో మీ అందరికీ తెలిసిందే. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత ఉండాలి, ఇది ఒకటి. రెండు వేల పదకొండు రెండు వేల పది నుంచి ఆయన డైలాగ్ ఇది, రాజకీయాల్లో విలువలు విశ్వసనీయత ఉండాలంటారు.
చంద్రబాబు రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ఎంపీటీసీ, జడ్పీటీసీలు, కౌన్సిలర్లను ప్రలోభపెట్టి, బెదిరించి, భయపెట్టి చంద్రబాబు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. మన హయాంలో కోవిడ్ లాంటి మహమ్మారి వచ్చి ఆదాయాలు తగ్గి ఖర్చులు పెరిగి తీవ్ర సంక్షోభం ఉన్నా ఏ రోజు కూడా వాటిని సాకులుగా చూపించలేదు. కోవిడ్ అన్నారు కాబట్టి నాకు గుర్తొచ్చింది. నిజానికి కోవిడ్ మరణాలను మన రాష్ట్రం బాగా తక్కువగా చూపించిందంట. ఈ మధ్య ఒక రిపోర్టు, కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఒక రిపోర్ట్ బయటకు వచ్చింది. నేను దాని మీద సెపరేట్ వీడియో ఒకటి చేస్తాను. మన రాష్ట్రం కోవిడ్ మరణాలు బాగా తక్కువగా చూపించారు. దాదాపుగా దేశంలోనే హయ్యెస్ట్ కోవిడ్ మరణాలు మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ లాంటి చోట జరిగాయి. మనది తమిళనాడు, కర్ణాటక, మన మూడు రాష్ట్రాలు ఆల్మోస్ట్ ఒకేలా ఉంటాయి. అంటే నాకు ఎగ్జాక్ట్ డేటా నేనైతే చూడలేదు, సబ్జెక్ట్ టు కరెక్షన్. కానీ మనం టాప్ సిక్స్, టాప్ సెవెన్లో అయితే ఉన్నాం కోవిడ్ మరణాల్లో. కానీ మన ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఆ టైంలో చూపించిన డేటా ఏంటంటే మనం ఎక్కడో టాప్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాము, మనకంటే చాలా రాష్ట్రాలు ముందున్నట్టు ఒక డేటా చూపించారు. అది కంపేర్ చేసి ఒక వీడియో చేస్తానులే. సో కోవిడ్ టైంలో మనం అలా చేసాం, ఎలా చేసాం, కోవిడ్ని జయించామని చెప్తూ వచ్చారు. కానీ చంద్రబాబుది దౌర్భాగ్యపు దౌర్భా ఏంటిది దౌర్భాగ్యపు పాలన. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నుంచే చంద్రబాబు అరాచకాలను ప్రోత్సహించాడు. అలాంటి పరిస్థితుల్లో మన పార్టీలో చిన్న చిన్న పదవుల్లో ఉన్నవారు చంద్రబాబు కుట్రలకు తలొగ్గక విలువలు చాటారు. అందుకు మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. ప్రజలకు మనం చేసిన మంచి ఎక్కడికి పోలేదు. చంద్రబాబు పాలనకు మన పాలనకు తేడా స్పష్టంగా కనిపిస్తోంది. ప్రజలకు మంచి చేసామన్న తృప్తి మనకు ఉంది. ఎక్కడుందండి ప్రజలకు మంచి చేసామన్న తృప్తి? ఎవరండి స్క్రిప్ట్ రాసింది? ఎవరండి డైలాగులు రాస్తున్నది? ఏమండి అవే డైలాగులు, అవే ఇది. ఎందుకండి ఓడిపోయాము, పాఠాలు నేర్చుకుందాం, జనంలో ఉండండి, ఎక్కడ తప్పు చేసామో గుర్తించండి, నాయకులు కష్టపడండి, కార్యకర్తలు కష్టపడండి, అధికారంలోకి వస్తే ఫ్యూచర్ ఉంటుంది. సో మన గత ఐదేళ్ళు కూడా మనం చేసిన మంచిని వివరించండి, ఎక్కడైనా ప్రజల నుంచి చెడు ఎదురైతే సరి చేసుకుంటామని చెప్పండి. ఇది కదా నాయకులకు చెప్పాల్సింది. విలువలు, విశ్వసనీయత, తొంభై తొమ్మిది శాతం హామీలు, ప్రశాంతంగా పరిపాలించాం, దాడులు లేవు, దౌర్జన్యాలు లేవు, ఇది ఇలా ఇది కాదు, ఇదా నాయకులకు చెప్పేది. అసలు ప్రజా తీర్పు మనకి ఇలా వచ్చింది, మనం దాన్ని గౌరవిద్దాం. సో మీరు వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలకు మంచి చెప్పండి, ప్రజలు ఏమైనా మనం చేసిన తప్పులు చెప్తే వాటిని గమనించండి, గుర్తించండి, సరిదిద్దుకుంటామని చెప్పండి. సో అది జన కార్యకర్తలకు చెప్తే, కార్యకర్తలు ప్రజలకు చెప్తే అట్లా పార్టీ ప్రజల్లోకి వెళ్ళేటట్టు ఉంటుంది. ఏదో సర్లే జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు వచ్చినట్టుందిలే, ఆయన కొంచెం తనను తాను మార్పు సంస్కరించుకుంటున్నాడు, తన తప్పులు తాను తెలి తెలుసుకుంటున్నాడు అని ప్రజలు ఆలోచించడం మొదలు పెడతారు. కానీ రోజు మీటింగ్లు పెట్టడం, వారంలో ఒక మూడు రోజులు జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ ఏమీ లేదు. వారంలో ఒక ఒక రోజేమో ఏదో కాన్ఫిడెన్షియల్ మీటింగ్ ఉంటుంది, ఒక మూడు రోజులేమో కార్యకర్తలతోనూ నాయకులతోనూ మీటింగ్లు ఉంటాయి, ఒక మూడు రోజులు బెంగళూరులో ఉంటారు. సో ఈ మూడు రోజుల మీటింగ్స్లో కూడా సేమ్ స్పీచ్, సేమ్ రొటీన్ డైలాగులు, అలా చేసాం ఇలా చేసాం, కార్యకర్తలకు మేము మళ్ళీ అధికారంలోకి వస్తే కార్యకర్తే మెయిన్ అవుతారు, కార్యకర్తలకు పూర్తి భరోసా ఇస్తాము, సో అందరి పేర్లు నోట్ చేసుకోండి, రిటర్న్ గిఫ్ట్ ఇద్దాము, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నారనమాట. సో దీనివలన పార్టీకి పెద్ద వనగూరే ప్రయోజనం అయితే ఏమి ఉండదని నేను అనుకుంటున్నా. Thank you.